హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు నుండి మా నాన్న వచ్చాడు. ఏమేమి తెచ్చాడో ఇప్పుడు చూద్దాం. మా దేవిశ్రీ కారు ఇది పాపం మర్చిపోయాము గుంటూరులో. మేము షిరిడి వెళ్ళాం కదా, షిరిడి వెళ్ళేటప్పుడు భీష్మేశ్వర్ వెళ్ళేటప్పుడు అక్కడ తీసుకున్నారు ఇది మా దేవికి వంద రూపాయలు ఇది. ఇదైతే చాలా ఇష్టం దానికి, పక్కన వేసుకొని మరీ పడుకుండేది. ఇది మర్చిపోయానని ఎన్నిసార్లు అడిగిందో తీసుకురమ్మని చెప్పి. ఇదైతే ఇప్పటికీ మా నాన్న తీసుకొచ్చేసారు. ఇది చూసి మా చిన్నదైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫస్ట్ ఏమో ఇది, ఇంకా నెక్స్ట్ గ్రేప్స్. ఇదిగోండి, మా కుందనాయమ్మ ఫోన్ చేసి మరీ చెప్పింది, తాతయ్య గ్రేప్స్ తీసుకురా తింటాను అని. ఇదిగోండి గ్రేప్స్ తెచ్చారు. ద్రాక్షలు. ఓకే, ఇంకా ఇవేంటి బట్టలు, ఇంక ఇవేంటో రావట్లేదు, ఏంటో చూద్దామా. ఇగోండి అల్లం. ఇది హైదరాబాద్ నుండి గుంటూరు వచ్చింది, గుంటూరు నుండి గరుగుబిల్లి వచ్చింది. ఇగోండి అల్లం. ఇదైతే వన్ కేజీ ఉంటుంది. దీని గురించి తర్వాత చెప్తాను. అరే ఇవేంటో రావట్లేదు, బట్టలు తీసి అవి తీస్తా, రావట్లేదు. ఇగోండి వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి. ఇగోండి బీట్రూట్. బీట్రూట్ వీటి గురించి చెప్తాను మీకు. అక్కడ నుండి ఇవన్నీ తెచ్చుకుందా అని అనుకుంటారేమో, వాటి గురించి చెప్తాను. ఇవేంటివి నాకు తెలిసి ఫ్రూట్స్ అయి ఉంటాయి. ఏ పచ్చి మా అమ్మ నా కోసం పచ్చిమిర్చి టమాటాలు కూడా పెట్టింది. ఎందుకంటే నేను పచ్చిమిర్చి లేవు, ఇవి ఇవి మొలకెత్తితే బాగుంటాయని కొంచెం పంపించమన్నాను. ఇవి కారంగా ఉండవు, నాకైతే నచ్చుతాయి. పచ్చడి గట్ట చేసుకుంటే బాగుంటాయి ఇవి. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఎక్కువనే పచ్చిమిర్చి ఉన్నాయని పచ్చిమిర్చి పంపించింది. నాకు గుంటూరు పచ్చిమిర్చి ఇష్టం, అందుకే పంపించమన్నాను, పంపించింది. ఓకే, ఇవైతే జాంకాయలు. ఇదిగోండి ఇవన్నీ జాంకాయలు. ఇదిగోండి ఇవన్నీ జాంకాయలు.
ఇదిగోండి ఇంకోటి, ఇది ఏంటనుకున్నారు? ముగ్గు పిండి. ముగ్గు అని అమ్ముతారు కదా, మనం మంచిగా వేసుకుంటాం. ఇది మనం డిజైన్స్ వేసేటప్పుడు మంచిగా ఇంటి ముందు డైలీ వేసేది కాకుండా అప్పుడప్పుడు మనం రంగోలీ కాంపిటీషన్లో వేస్తాం కదా, అది అన్నమాట. ఇది ఇది తక్కువ రేట్లో వచ్చిందని మా మరదలు కొనిందంట. అమ్మేమో ఊరు వచ్చేటప్పుడు తెస్తానంది. ఊరు వాళ్ళు వచ్చే టైం నెక్స్ట్ మంత్ నెక్స్ట్ శుక్రవారం వస్తారు. ఈరోజు నాన్న ఎలాగో సడన్గా రావాల్సి వచ్చింది, అందుకే ఇది పంపించింది. ఇంకేమున్నాయి? అంతే అయిపోయినట్లున్నాయి, అంతే ఇంకేం లేవు. ఓకే, నేను చాలా హ్యాపీ. మెయిన్ నాకేమంటే అల్లం దొరికింది. అల్లం టీలోకి నాకు చాలా ఇష్టం. ఈ అల్లం గురించి మీకు చెప్పాలంటే ఒకటి, ఇది హైదరాబాద్లో అల్లం ఈ వెల్లుల్లి ఈ రెండు కలిపి వంద రూపాయలు. ఇక్కడైతే మాకు పావు కేజీ ముప్పై రూపాయలు. పావు కేజీ ముప్పై అంటే కేజీ నూట ఇరవై పడుతుంది కదా. అదే హైదరాబాద్లో కేజీ యాభై రూపాయలు. అందుకే మా తమ్ముడు మొన్న ఫంక్షన్కి హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అక్కడ నుండి గుంటూరు తీసుకొచ్చాడు. ఇది కేజీ, ఇది కేజీ, యాభై యాభై వంద, ఈ రెండు కలిసి. వెల్లుల్లిపాయలు అయితే మాకు పావు కేజీ నలభై రూపాయలు అనుకుంటా, నలభై యాభై అవి. అది ఇంకా ఎక్కువ రేట్ కదా, అది అక్కడ నుండి వచ్చేటప్పుడు తెచ్చుకుంటారు. ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా మా చెల్లి అల్లం వెల్లుల్లి పంపిస్తుంది గుంటూరు, అమ్మ వాళ్ళు వాడుకుంటారు. ఈసారి పండగకి ఎలాగో వస్తామో తెచ్చుకుందామని తెచ్చారు ఎక్కువ. అది కాకుండా ఇంకా ఇక్కడికి నాన్న సడన్గా వచ్చారు కదా, రావడం వల్ల అవి ఇవి కలిపి మొత్తం అన్నీ ఒకేసారి పెట్టేసింది. వాళ్ళు వచ్చేటప్పుడు ఎలాగో లగేజ్ ఉంటుంది వాళ్ళకి. ఇదిగోండి, ఇవైతే టెన్ రూపీస్ బీట్రూట్. హైదరాబాద్లో మా చెల్లి వాళ్ళు ఉండే ఏరియాలో అయితే మార్కెట్లో అన్నీ టెన్ రూపీస్కి వస్తాయి. మా చెల్లి ఎప్పుడు టెన్ రూపీస్ తీసుకుంటుంది. తీసుకొని ఇంకా ఒకవేళ దానికి ఏమైనా యూజ్ అయితే యూజ్ చేస్తుంది, యూజ్ లేకపోతే ఇంకా తమ్ముడైనా అమ్మాయినా వెళ్తే వాళ్ళ కోసం ఎప్పుడైనా జ్యూస్ చేస్తుంది. నా కోసం ఈసారి అమ్మేమో నాకు పెట్టేసింది, చెల్లేమో అమ్మకు పెడితే అమ్మేమో నాకు పెట్టేసింది. ఓకే, నే నాకు కొన్ని ఐటమ్స్ వచ్చాయి, హ్యాపీ. ఇదిగోండి బీట్రూట్. అసలు టెన్ రూపీస్కి మనకు బీట్రూట్ వస్తాయా? కానీ హైదరాబాద్లో వస్తాయి. మనం కేజీ ఎనభై రూపాయలు తొంభై రూపాయలు పెట్టుకొనాలి. ఇక్కడైతే చూడండి పది రూపాయలు ఇవి. నమ్మము, నేను దగ్గరికి వెళ్ళే వరకు షాక్. నేను మా చెల్లి ఏమైనా చూపించి పది రూపాయలు అంటే అవునా అనుకునేదాన్ని, కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత అర్థమైందా పది రూపాయలు బాగున్నాయని.
మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి ఇటువంటివి చాలా బెస్ట్. టెన్ రూపీస్ అంటే అసలు టెన్ రూపీస్కి ఏమొస్తుంది ఈ కాలంలో? నాకైతే చాలా హ్యాపీ. అల్లం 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 నాకు టీలో డైలీ ఉండాలి, లేకపోతే కొంచెం తాగబుద్ధి కాదు. మెయిన్ మా దేవి చూసి దీనికోసం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా నాన్న గుంటూరు నుండి తెచ్చిన సామాన్లు ఇవి. Okay, bye friends, please subscribe చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.